అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొద్దిసేపటి క్రితం నుంచి కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ అనేది మొదలైపోయింది. ఇప్పటికే మనకు దాదాపు సంవత్సరం నుంచి కూడా మనం అందరం కూడా ఈ కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూసాం. ఎట్టకేలకు నిన్నటి రోజున ప్రెస్ మీట్ పెట్టి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. అలాగే ఈ కొత్త రేషన్ కార్డుల దరఖాస్తులతో పాటుగా మనకు రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు అంటే యాడింగు, మనకు డెలీటు, అలాగే మనకు స్ప్లిట్టింగు, రేషన్ కార్డు విభజించుకోవడం, ఈ ఆప్షన్స్ అన్ని కూడా ఇచ్చారు. అలాగే మరొక కొత్త ఆప్షన్ కూడా విడుదల చేశారు, చిరునామా మార్పు. అంటే రేషన్ కార్డులో చిరునామా మార్పు అంటే మీ అడ్రస్ అనేది మార్చుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక ఏటీఎం కార్డు మాదిరి ఉండేటువంటి ఏటీఎం కార్డు మాదిరిలో ఉన్నటువంటి రేషన్ కార్డులను పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. మరి ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్తో దరఖాస్తు చేసుకోవాలి? ఇక గతంలో సచివాలయాల వద్దకు వెళ్తే రేషన్ కార్డులకు మేము అప్లై చేసుకోవాలని చెప్పి ఇక గ్రామ వార్డు సచివాలయ అధికారులు మాకు ఇంకా ఆప్షనే రాలేదని చెప్పి వారు చెప్పడం అయితే జరిగింది. మరి ఇప్పుడు నిన్నటి రోజున ఆప్షన్ అయితే ఇచ్చారు. ఇక ఈ రోజు నుంచి కొద్దిసేపటి క్రితం నుంచే ఈ రేషన్ కార్డులకు దరఖాస్తులు అయితే స్వీకరిస్తూ ఉన్నారు. మరి ఈ యొక్క రేషన్ కార్డుల దరఖాస్తులను తీసుకోవడానికి అంటే చేసుకోవడానికి మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఏంటి, ఏ విధంగా దరఖాస్తు చేసుకుంటే మీకు ఈ కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. అలాగే వీడియోలో మీకు ఎదురుగా ఒక లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది, ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తాయి. మరి వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి మరిన్ని పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఎదురుగా మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోండి.
ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కొత్త రేషన్ కార్డులను ఎప్పుడు ఇస్తారా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులంతా కూడా ఎదురు చూడడం జరిగింది. ఇక ఎట్టకేలకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులకు అవకాశం కల్పించింది. మరి కొత్త రేషన్ కార్డులకు ప్రతి ఒక్కరూ కూడా అప్లై చేసుకోండి. మరి కొత్త రేషన్ కార్డులకే కాకుండా ఇప్పటికే ఉన్నటువంటి రేషన్ కార్డుల్లోకి పిల్లల పేర్లను చేర్చుకోవడం కానీ, లేకపోతే ఎవరైనా చనిపోయిన వారుంటే వారిని తొలగించుకోవడానికి కానీ ఆప్షన్ అయితే ఇచ్చారు. అలాగే మనకు ఒకే రేషన్ కార్డులో ఎక్కువ మంది కుటుంబ సభ్యులు ఉంటే, అంటే రెండు మూడు కుటుంబాలకు ఒకే రేషన్ కార్డు ఉంటే ఆ రేషన్ కార్డును మూడు రేషన్ కార్డులుగా, అంటే మూడు కుటుంబాలు కుటుంబానికి ఒక రేషన్ కార్డుగా విభజించుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. అలాగే ఎప్పుడూ లేని విధంగా ఈసారి సరికొత్తగా రేషన్ కార్డులో చిరునామా మార్పు కూడా, అంటే మీరు ఒక ఊర్లో ఉన్నారు, ఇప్పుడు మీ ఊరు మీరు ఈ అనంతపురం జిల్లాలో ఉన్నారనుకోండి, మీరు అక్కడి నుంచి తిరుపతి జిల్లాకు వెళ్ళిపోయారు పర్మనెంట్గా, ఈ తిరుపతి జిల్లాలోనే మీరు కాపురం ఉన్నారు. మరి తిరుపతి జిల్లాకు మీరు మార్చుకోవచ్చు అడ్రస్. అనంతపురం జిల్లా అడ్రస్ ఉంటే రేషన్ కార్డులో మరి అడ్రస్ తీసేసి తిరుపతి జిల్లా అడ్రస్ మీరు అనేది మార్చుకోవచ్చు అనమాట. ప్రభుత్వం ఈ అవకాశాన్ని కూడా కల్పించడం జరిగింది. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ యొక్క కొత్త రేషన్ కార్డుకు ఎవరు అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలనే దాని గురించి ముందుగా తెలుసుకుందాం. తర్వాత స్ప్లిట్టింగు, యాడింగు, డెలీటు వీటి వీటన్నిటి గురించి కూడా చెప్తాను. ముఖ్యంగా ఈ కొత్త రేషన్ కార్డు ఎవరికి ఇస్తారనేది చూస్తే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పెళ్ళైనటువంటి జంటలు ఉన్నారో వారికి కొత్త రేషన్ కార్డు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే మనకు అవకాశం ఇచ్చింది. మరి ఈ కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవడానికి కొత్తగా పెళ్ళైనటువంటి వారు ఖచ్చితంగా మీ భార్య ఆధార్ కార్డు మీ అడ్రస్కి అనేది మార్చుకుని ఉండాలి. నేను చాలా వీడియోల్లో చెప్పాను, అన్ని ఛానళ్ళ కంటే ముందుగానే మీ derangula Mahesh ఛానల్లో కొత్త రేషన్ కార్డులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఏపీ ప్రభుత్వం అని చెప్పి ఒక వీడియో చేశాను నేను. మరి ఈరోజు అదే జరిగింది. మరి కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇచ్చారు. మరి ఈ కొత్త రేషన్ కార్డులకు కొత్తగా పెళ్ళైన వారు అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా ముందుగా మీరు మీకు మీ భార్యకి ఇద్దరికి కూడా ఆధార్ కార్డులు అనేది ఉండాలి. అంటే ఆధార్ కార్డు మీ భార్య ఆధార్ కార్డుని వాళ్ళ అమ్మ వాళ్ళ అడ్రస్ నుంచి ఇప్పటికే మీరు ఇక్కడికి మార్చుకుని ఉండాలి. నేను చాలా వీడియోల్లో చెప్పాను. అలాగే అక్కడ హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నుంచి వారిని తొలగించి ఇక్కడ మీ హౌస్ హోల్డ్ మ్యాపింగ్లోకి మీరు యాడ్ చేసుకుని ఉండాలి. ఇలా చేసుకున్న వారికి మాత్రమే కొత్త రేషన్ కార్డుకు చాలా అవకాశం అయితే ఉంటుంది. ఇక భార్యాభర్తలు ఇద్దరివి ఆధార్ కార్డులు ఉండాలి. అలాగే మీకు కొత్తగా పెళ్ళయింది కాబట్టి మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా ఉండాలి. దీంతో పాటు మనకు కరెంటు బిల్లు, మీరు ఉంటున్నటువంటి కరెంటు బిల్ అనేది అవసరం అన్నమాట. మరి ఇవి తీసుకుని మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్తే అక్కడ మీకు కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు అనేది చేస్తారు. తర్వాత ప్రభుత్వం పరిశీలించి మీకు కొత్త రేషన్ కార్డును అయితే మంజూరు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మరి ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, నేను ఆల్రెడీ మా అమ్మ వాళ్ళ కార్డులో ఉన్నాను, మరి నాకు మ్యారేజ్ అయింది, ఇప్పుడు మా భార్యను నేను ఎలా యాడ్ చేసుకోవాలని చెప్పి, అంటే మాకు కొత్త రేషన్ కార్డు కావాలి, మేము ఎలా చేసుకోవాలని చెప్పి అనుకోవచ్చు మీరు. దీనికి ప్రభుత్వం ఏం చెప్తుందంటే, మీ అమ్మ వాళ్ళ కార్డులో నుంచి మొదటిగా మీరు మీ అమ్మ వాళ్ళ కార్డులోకి యాడ్ అవుతారు, తర్వాత మీకు కార్డు అనేది స్ప్లిట్టింగ్ చేస్తారు. ప్రభుత్వం ఈ విధానాన్ని కూడా తీసుకొచ్చింది కాబట్టి మీ భార్య ఆధార్ కార్డు మీరు మార్చుకుని అప్లై చేసుకున్న తర్వాత మీ అమ్మ వాళ్ళ కార్డులో నుంచి మిమ్మల్ని స్ప్లిట్ చేసి మీకు సపరేట్గా ఒక కార్డును అయితే రేషన్ కార్డును అయితే క్రియేట్ చేస్తుంది అనమాట ఏపీ ప్రభుత్వం. మరి కొత్తగా పెళ్ళైన వారు ఈ ప్రూఫ్స్ రెడీగా పెట్టుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్లై చేసుకోండి. ఇక రెండోదిగా చూసుకుంటే రేషన్ కార్డుల్లో మార్పులు చేర్పులు, అంటే యాడింగ్ కానీ డెలీట్ కానీ. చాలామందికి ఏంటంటే కొత్తగా పెళ్ళైనప్పుడు రేషన్ కార్డు తీసుకుని ఉంటారు, తర్వాత వారికి పిల్లలు ఉంటారు. మరి ఈ పిల్లలు రేషన్ కార్డులో ఇప్పటి వరకు ఉండరన్నమాట. మరి రేషన్ కార్డులో పిల్లలను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించింది. ఇక మీరు ఈ పిల్లలను యాడ్ చేసుకోవాలంటే ముఖ్యంగా మీ మీ రేషన్ కార్డు ఏదైతే ఉంటుందో ఆ ration card జిరాక్స్, అలాగే మీ పిల్లల ఆధార్ కార్డులు జిరాక్స్ తీసుకుని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ పిల్లల పేర్లు అనేది మీ రేషన్ కార్డులోకి యాడ్ చేసుకోవచ్చు, యాడింగ్ ఆప్షన్. ఒకవేళ మీ రేషన్ కార్డులో ఎవరైనా చనిపోయిన వాళ్ళు ఉంటే వారిని డిలీట్ చేసుకోవడానికి కూడా డెత్ సర్టిఫికేట్ ద్వారా వారిని డిలీట్ చేస్తారు ధృవీకరించి. మరి డిలీట్ ఆప్షన్ కూడా ఇచ్చారన్నమాట. మీరు ఈ ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక్కడ రేషన్ కార్డులో మనకు యాడింగ్ ఆప్షన్కు మీ పిల్లల పేర్లను మీరు ఇచ్చినప్పుడు రేషన్ కార్డులోకి పిల్లల పేర్లు యాడ్ అయిపోతాయి. మరి యాడ్ అయిపోయిన తర్వాత ఏంటంటే మీ పిల్లలు ఈకేవైసీ చేసుకోవాలి. ఆల్రెడీ మీకు ఇద్దరికీ కూడా ఈకేవైసీ ఉంటుంది, అమ్మ నాన్నకి ఇద్దరికీ కూడా. మరి పిల్లల్ని ఇప్పుడు కొత్తగా యాడ్ చేసుకున్నారు కాబట్టి మీ పిల్లలు యాడ్ అయిపోతారు రేషన్ కార్డులోకి. యాడ్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ కార్డుల ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే ముందుగా మీ పిల్లలకు ఐదు సంవత్సరాల పైనుండి పదిహేను సంవత్సరాల లోపు ఉంటే మీరు ఆధార్ సెంటర్కి తీసుకెళ్ళాలి మీ పిల్లల్ని. అక్కడికి వెళ్ళి ముందుగా మీరు ఫింగర్స్ అనేటివి అప్డేట్ చేయించాలి. ఆ ఫింగర్స్ అనేటివి అప్డేట్ చేయించిన తర్వాత తర్వాత రేషన్ దుకాణానికి వచ్చి ఈ ఈ పాస్ మిషన్లో మీరు వేలిముద్ర అనేది మీ పిల్లల దగ్గర వేయిస్తే ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది అనమాట. పిల్లల్ని యాడ్ చేసుకునే వాళ్ళు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేను ప్రతిదీ కూడా మనకు అరటిపండు వలిచి తినే విధంగా కూడా మీకు చెప్తూ ఉన్నాను, అంటే అంత క్లియర్గా నేను చెప్తూ ఉన్నాను, అర్థం చేసుకోండి. ఈ విధంగా మీరు ఫాలో అవుతే ఖచ్చితంగా మీకు కొత్త రేషన్ కార్డే కాదు, ఈ రేషన్ కార్డులో మార్పులు చేర్పులు కూడా మనకు అయిపోతాయి అన్నమాట. మరి ఇక మూడోదిగా చూసుకుంటే రేషన్ కార్డుల్లో స్ప్లిట్టింగ్ ఆప్షన్, అంటే ఒకే కుటుంబం, అంటే మూడు కుటుంబాలు కలిసి ఒకే కుటుంబంగా ఒకే రేషన్ కార్డు మీద ఉంటారు. అంటే మొదట్లో అమ్మా నాన్న, తర్వాత వాళ్ళ కొడుకు కోడలు, అలాగే వాళ్ళ తర్వాత మనకు అన్నదమ్ములు ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళ అన్నదమ్ములు, ఇలా ఒకే కార్డులో ఉంటారన్నమాట. వాళ్ళు అవకాశం లేక అప్పుడు చాలామందికి ఉన్నాయి ఇలాంటి కార్డులు. అంటే ఒక తల్లిదండ్రి పెద్దవాళ్ళు, వారి తర్వాత వారి పిల్లలు ఇద్దరు కూడా ఒకే రేషన్ కార్డులో ఉంటారు. అంటే మూడు కుటుంబాలకు అయితే లెక్క, మూడు ముగ్గురు భర్తలు ముగ్గురు భార్యలు, వీళ్ళు ఏ విధంగా ఒకే కార్డులో ఉన్నారో వారికి ఇప్పుడు ప్రభుత్వం ఏం చేసిందంటే, మీకు వివరంగా చెప్పడానికి ఇలా అర్థమయ్యే విధంగా చెప్తున్నాను. మరి మూడు కుటుంబాలు ఒకే రేషన్ కార్డులో ఉండడం వల్ల వారికి రావాల్సినటువంటి ప్రయోజనాలన్నీ కూడా అందట్లేదు. అంటే ఒకరికే వస్తాయి. రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి కుటుంబ పెద్దకు మాత్రమే ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా రావడం జరుగుతుంది. మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే స్ప్లిట్టింగ్ ఆప్షన్ ఇచ్చింది, అంటే విభజించుకోండి, రేషన్ కార్డుని ఇక్కడ మూడు కుటుంబాలు ఒకే రేషన్ కార్డులో ఉన్నాయి కాబట్టి మీరు ఇప్పుడు మూడు రేషన్ కార్డులు చేసుకోవచ్చు. మూడు రేషన్ కార్డులుగా ప్రభుత్వం విభజించుకోవడానికి అవకాశం ఇచ్చింది. మరి స్ప్లిట్టింగ్ ఆప్షన్ కూడా మీరు దరఖాస్తు చేసుకోండి, మీకు స్ప్లిట్టింగ్ కూడా అయిపోతుంది రేషన్ కార్డు. ఇక చివరి ఆప్షన్ చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులో చిరునామా మార్పు, ఈ ఆప్షన్ కొత్తగా తీసుకొచ్చింది మన కూటమి ప్రభుత్వం. ఇక పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ విషయాన్ని స్పష్టం చేశారు. చిరునామా మార్పు నేను చెప్పినట్లు మీరు ఏంటంటే గతంలో మీరు ఒక ఊర్లో ఉండింటారు, ఆ ఊరు నుంచి వేరొక ఊరికి వెళ్ళి స్థిరపడిపోయి ఉంటారు. చాలామంది ఉద్యోగరీత్యానో లేకపోతే మరే ఇతర కారణాల వల్లనో ఏదైనా ప్రైవేటు కూలి పనుల కోసం ఇలా వెళ్ళిపోయి అక్కడే సెటిల్ అయిపోయి ఉంటారు. మరి పాత అడ్రస్లోనే ఉంటుంది మీ రేషన్ కార్డు అడ్రస్ అనేది. మరి మీ ration cards address అనేది మీరు మార్చుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఈ ఆప్షన్ కూడా చాలామంది ఉపయోగించుకోండి, మీకు ఉపయోగపడుతుంది, ఉపయోగించుకోండి. మరి దీంతో పాటుగా మనకేంటంటే రేషన్ కార్డులకు సంబంధించి ఇప్పుడు కొత్తగా మనకు మినీ కార్డు ఇస్తున్నారు, మినీ ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి రేషన్ కార్డు ఇస్తున్నారు. అలాగే పాత రైస్ కార్డులన్నీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో ఈ ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి కొత్త రేషన్ కార్డును పంపిణీ చేస్తామంటున్నారు. మరి ఈ క్యూఆర్ కోడ్తో కూడినటువంటి రేషన్ కార్డులో మనకు ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే కుటుంబ సభ్యుల వివరాలు, మీరు ఎన్ని రోజులు ఎన్ని నెలల పాటు ఎక్కడ రేషన్ తీసుకునే వివరాలన్నీ కూడా వస్తాయని చెప్పి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే స్పష్టం చేశారు. కాబట్టి ఈ విధంగా ప్రభుత్వం అయితే కొత్త విధానాన్ని తీసుకొచ్చింది. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇప్పటికే చాలా రోజుల నుంచి కూడా మీరు వేచి చూస్తున్నారు. ఎటకేలకు ప్రభుత్వం కొత్త రేషన్ కార్డులకు అవకాశం ఇచ్చింది కాబట్టి వెంటనే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోండి. మీరు రేషన్ కార్డుల ప్రక్రియలో భాగమయ్యి మినీ డిజిటల్ ఏటీఎం కార్డు సైజులో ఉన్నటువంటి రేషన్ కార్డు అయితే పొందండి. ఇది తాజా సమాచారం రేషన్ కార్డులకు సంబంధించి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని మరింత సమాచారాన్ని తెలుసుకోండి.